సో గైస్, ఈరోజు మన కోసం మా ఊర్లో ఉన్న ఉత్త తాత మన అందరి కోసం ఒక పాట అయితే పాడుతున్నారు. సో అందరూ చూసి అయితే ఎంజాయ్ చేసేయండి.
జయేంద్రారమణ గోవింద,
గోవింద
సీతారాములు పాదారవిందముల గోవింద, లక్ష్మణ స్వామి పాదారవిందముల గోవింద,
గోవింద గోవింద
ఆంజనేయ స్వామి పాదారవిందముల గోవింద, గురువు పాదారవిందముల గోవింద, తల్లిదండ్రులు పాదారవిందముల గోవింద.
గోవింద గోవింద గోవింద.
ఓం నమో పార్వతీ హర మహాదేవ శంభో. జీవాని విధి కానవా నీ ఉండేటి ఇంటి మర్మములెరుగవా. మలమూత్రముల కుంట మాంసపోనే తారు పెంట మురికి పేగులు ముద్దదంట కూడినది మలి కోవితుంట. జీవాని విధి కానవా నీ ఉండేటి ఇంటి మర్మములెరుగవా. నచ్చు నరముల బొచ్చు తొర్ర నమ్మరాదిది గాలి బుర్ర ఎరుగవాయి మాని జిర్ర ఎంత చెప్పిన వినవు వెర్రి. జీవాని విధి కానవా నీ ఉండేటి ఇంటి మర్మములెరుగవా. బ్రహ్మ నిర్మతమైన కొట్టం విరిగి పడితే ఏమి నష్టము, కానవా ఇది కాటి కష్టము, దీనికెందుకు ఇంత ఇష్టము. జీవాని విధి కానవా నీ ఉండేటి ఇంటి మర్మములెరుగవా. గూడు ఉనికి చేసి పొంచి భూతములను సంచరించే హంస మార్గము సంచరించి అమరనారాయణి పూజించి జీవాని విధి కానవా నీ ఉండేటి ఇంటి మర్మములెరుగవా.